So కళ్ళల్లో నీళ్ళు వచ్చాయి మీకు. నవ్వితే నీళ్ళు ఎందుకు వస్తాయి సార్? మన కడుపుబ్బా నవ్విన తర్వాత చాలా మందికి నీళ్ళు వచ్చేస్తాయి Sir.
Right. So everything is under the connection of the brain. So the lacrimal ducts which are there, okay, when you're happy mood లో ఉన్నప్పటికీ the laughing center in the brain, you know, the connection is there, it can activate that.
Mm. Hmm. Hmm.
And నాకు ఎప్పుడు ఎక్కువగా నవ్వునప్పుడు కళ్ళలో నీరు కారుతాయి.
Hmm.
So people will think Doctor Reddy is crying, Doctor Reddy is crying.
Hmm.
నేను ప్రతిరోజు అందరినీ నవ్విస్తుంటాను.
Hmm.
ట్వంటీ ఫోర్ సెవెన్ నేను సీరియస్ వర్క్, దాంతో you know I try to relax and humour, so I keep out of stress.
Yeah.
So then they suddenly see, ఎందుకు ఏడుస్తున్నాడు వీడు, ఏ, ఇప్పుడే నవ్వాడు, ఇప్పుడే ఏడుస్తున్నాడు.
That's
Then then the answer అందరికి చెప్పుకుంటూ నలభై ఏళ్ళ నుంచి టైర్డ్ అయిపోతున్నాను.
<laughs> అర్థమైంది sir.
I said this I said this is a lacrimation which is connected by the nerves at the end of the day. మీతో రోజు ఒక ఐదు నిమిషాలు మాట్లాడతాను ఫోన్లో. I can act I can boost my immune system you know <laughs> so
తప్పకుండా, that will be great. Oh, I I'm exactly like this sir. నేను కూడా మా టీంతో మాట్లాడినప్పుడు మేము మిమిక్రీ చేసుకుంటూ వాళ్ళని వీళ్ళని నవ్వుకుంటూ అట్లనే, that's only way to live life. I mean, ఎంత సీరియస్గా తీసుకుని ఏం కట్టుకుపోతాం సార్ అంతా మొత్తం.
yes absolutely. అవును, one thousand percent, one thousand it is within you. అందుకొరకే అన్నాను కదా, whether you want to face stress or do whatever it is, you know it is the control switch is with us.
True sir. Obesity అందరూ అన్హ్యాపీగా ఉన్నారు. ఇప్పుడు I want a real clinical and practical advice sir. ఈ మౌంజారో తీసుకోమని కొంతమంది, వద్దని కొంతమంది, సైడ్ ఎఫెక్ట్స్ లా సూట్స్ ఉన్నాయని ఇంకొన్ని వార్తలు. సో యాక్చువల్లీ తీసుకోవాలా వద్దా, తీసుకోవచ్చా వద్దా?
ఫస్ట్ ఆన్సర్, మీకు అక్కరున్న వారికి ఇండికేషన్స్ ఉంటే డాక్టరు రికమెండ్ చేసినప్పటికీ తప్పకుండా తీసుకోవచ్చు.
మ్మ్.
ఓకే, ఈ జిఎల్పి వన్ జిఐపి డ్రగ్స్ ఇవి గేమ్ చేంజర్గా వచ్చాయి. It's becoming a real game changer.
hmm. Hmm.
Okay, ఇప్పుడు ఎవరికి ఇవ్వాలి, that's very important. So మనం బిఎంఐ అనేసి ఒకటి చూస్తాం. రెండోది డయాబెటీస్ ఉన్న వారికి with over weight or just diabetes alone. దాని తర్వాత ఓవర్ వెయిట్ ఉండి బ్లడ్ ప్రెషర్ ఎక్కువగా ఉండటంతో దానివలన స్లీప్ యాప్నియా అంటాం, అబ్స్ట్రక్టివ్ స్లీప్ యాప్నియా ఓఎస్ఏ, ఇటువంటి హార్ట్ కండిషన్స్ ఉన్న వారికి అండ్ ఒబేసిటీ ఉన్నప్పటికీ.
మ్మ్.
So these are all the indications అన్నాం. Okay, so anything above B M I of thirty, ఇండియాలో ఇంకా తక్కువ బిఎంఐ కూడా రికమెండ్ చేస్తాం.
hmm. మ్మ్.
Because Indian B M I we're prone to more complications at lesser B M I than Western B M I.
Hmm.
So Western కంట్రీస్లో a B M I of above initially according to N I H classification of nineteen ninety one ninety టూలో వచ్చింది, అదే ఫాలో చేస్తూ వచ్చాం ఫర్ డెకెట్స్.
ఆ.
అనగా బ్యారియాట్రిక్ సర్జరీ అయినా మెడికేషన్స్ అయినా కూడా above B M I of forty which is serious obesity, above B M I of thirty five అంటే ఈ వీళ్ళకు డయాబెటీస్ ఉండి హై బ్లడ్ ప్రెషర్ ఉంటే వారికి ఇప్పుడు థర్టీ థర్టీ ఫైవ్ మధ్యకి తీసుకు తగ్గించేశారు.
Which is overweight.
So anybody with a B M I above thirty or a B M I which twenty seven twenty eight, you have diabetes or other conditions, fatty liver ఉందనుకోండి, ఓకే, దాని తర్వాత అడ్వాన్స్ ఫ్యాటీ లివర్, దాన్ని మ్యాష్ అంటాము, M A S H, metabolic associated steatohepatitis, cardiovascular disease, ముఖ్యంగా బ్లడ్ ప్రెషరు. ఈ పేషెంట్స్కు తక్కువ బిఎంఐ ఉన్నప్పటికీ కూడా you should consider you know this treatment అన్నట్టు. So Mounjaro is a combination of basically two drugs అనుకోండి. It acts on two different receptors. One is G L P one, one is G I P. ఈ రిసెప్టర్స్ను they are receptor agonist అంటాం. అంటే రిసెప్టర్ యాక్టివిటీను పెంచుతుంది. Okay, so how is it benefiting? One is controlling of the blood sugars if you are a diabetic. Second one is suppressing your appetite. That's all there to it. The drug function is to suppress ఆకలిని తగ్గించడం. Because of ఆకలిని తగ్గిస్తుంది, నీకు ఎక్కువగా తినాలనేసి మామూలుగా తిన భోజనం కూడా తగ్గిపోతుంది. That's how you lose the weight.
అప్పుడు వీక్నెస్ రాదా సార్? అప్పుడు మన ఫ్యాట్ రిజర్వ్స్ని తీసుకుంటుందా బాడీ షుగర్ ఎనర్జీ?
No, అవును
because నడిచే నడి నడక నడవాలి కదా.
అవును.
You're anyway doing the same activity.
so ఎక్కువగా తిన్నప్పుడు వీక్నెస్ రాదా?
వస్తుంది వస్తుంది, కరెక్ట్ కరెక్టే ఇక్కడ.
సో ఎక్కువగా తిన్నప్పుడు, వెయిట్ పెరిగినప్పుడు నాకు చేత కాదు, నేను చేయలేను, నడవలేను, కీళ్ళ నొప్పులు, ఓకే, ఇవన్నీ కూడా. So it's a problem. So మీరు ఏం చేస్తున్నాం మనము? ఎక్కువగా భోంచేసి ఫ్యాట్ అంతా అక్యుములేట్ చేసి దానివల్ల ఇవన్నీ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. మీరు అన్నట్టు మీ కాన్వర్జేషన్ ఇది దీని గురించి ఎలా మొదలు పెట్టారంటే, nobody is happy. They stand in front of the mirror, నేను ఎలా ఎందుకు ఎలా ఉన్నాను. Okay, now these drugs are helping to get you into shape.
అవును, correct.
దాంతో ఇంప్రూవ్డ్ మెటబాలిక్ ఫంక్షన్తో better control of the sugars, better control of blood pressure, ఇవన్నీ కూడా లాభాలు అవుతూ you can feel better, look better, and if you can sustain it, you can continue for years.
Okay.
So అది these are absolutely become miracle drugs. ఇంకా బాగా పరిశోధన జరుగుతుంది కంపెనీస్తో, instead of injections to translate into tablets. దాన్ని ఇప్పుడు ప్రస్తుతానికి క్లినికల్ రీసెర్చ్లో twice the effect of current medications. ఇప్పుడు ముంజారో తీసుకున్నప్పటికీ after three to four months you're expected to lose somewhere around twelve percent to thirteen percent of the weight. If you carry on for six months to nine months, it can go up to twenty-four to twenty-eight percent, five percent.
Wow. But it does deprive you of vital amino acids, minerals ఇవన్నీ.
No, because you're still eating normally whatever that your body needs, essential vitamins, micronutrients, your protein, all that stuff. Because the appetite తగ్గిస్తుంది కనుక you'll be eating properly.
Okay.
That diet should be proper. See, obesity ఎందుకనేసి we are not in control. Obesity is a disease of hormones, which is genetically mediated. Your appetite center is unfortunately is the driver for his obesity because the hormones are influencing the ఆకలి center brain లో ఉంది. These drugs are acting on that center. Okay, signals పంపిస్తలేదు, ఇంకా భోంచేయండి, ఇష్టం వచ్చి ఏది పెడితే కూడా మీరు తినండి. సో because ఆకలి, right, <laughs> that's true.
Good host.
If you really on this drugs, if you see the people, వానికి అసలు ఇష్టం ఉండదు, కొద్దినే భోంచేస్తాడు because they get full.
ఆ!
That is the magic of this drugs.
హ్మ్.
అందుకొరకే one of the major side effects of Mounjaro and this anti obesity మెడికేషన్స్లో G I symptoms.
హ్మ్.
ఆకలి తక్కువగా అయినప్పటికీ స్టమక్లో ఎక్కువ మనం food you know we're not able to eat. So కొంతమందికి రీఫ్లక్స్ అనే సిమ్టమ్స్, లేకుంటే వామిటింగ్ సెన్సేషను, కొంతమందికి డయేరియా, కొంతమందికి కాన్స్టిపేషన్.
అవును.
సో ముఖ్యంగా జిఐ సిమ్టమ్స్ కొన్ని కంప్లైంట్స్ ఉంటాయి about twenty five thirty percent of the patients. They're all easily manageable.
Okay. అవన్నీ side effects.
We can absolutely, yeah, the side effects are easily manageable. వేరే కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయి, చాలా తక్కువగా వస్తాయి. రైట్, ప్యాంక్రిటైటిస్ అనేసి, అంటే ప్యాంక్రిటైటిస్ హిస్టరీ ఉన్న వారికి మేము ప్రిస్క్రైబ్ చేయము.
పాంక్రియాటైటిస్ అవి.
ఒకవేళ ప్యాంక్రిటైటిస్ వచ్చినప్పటికీ then we'll stop the medication.
అంటే ఇంజెక్టబుల్‌లో కూడా పాంక్రియాటైటిస్ వస్తుందా సార్?
Yeah, injectable కూడా.
I thought stomach డైరెక్ట్‌గా పోతుంది కాబట్టి ఓరల్‌ది అట్లా పో అట్లేం అదే.
No no right, it gets into the blood stream కదా ఇంజెక్టబుల్ మెడికేషన్.
సో, దానికి కూడా
So it can also cause, it's not common, it's uncommon.
హ్మ్.
ఇప్పుడు కొత్తగా ఇది ఆప్టిక్ న్యూరైటిస్ అన్నాం, రెటినోపతి.
ఆ!
ఓకే, యా, ఇదొకటి.
ఇదొకటి చదివాను సార్ అది.
ఇది also just last one year two ఇయర్స్లో వెరీ స్పొరాడిక్. ఇప్పుడు ఇంకోటి liver affecting the liver, hepatitis లాగా రావడము. So these are some of the things. Other than this there is cancer, thyroid gland కు సంబంధించిన ఒక స్పెషల్ క్యాన్సర్ ఇది, you know M T medullary thyroid cancer, M T C అంటాం. ఇది ఫ్యామిలీ హిస్టరీ ఉన్న వారికి మేము ఇది డ్రగ్ ప్రిస్క్రైబ్ చేయము. అందులో మల్టిపుల్ ఎండోక్రైన్ నియోప్లేషియా అనేది ఇంకొక disease.
హ్మ్.
Multiple endocrine glands effect అయినప్పటికీ ఈ గ్రంథాలు లైక్ పిట్యూటరీ, తర్వాత you know gastrin producing organs, pancreatic structure, ఈ ఎండోక్రైన్ గ్లాండ్స్ లో క్యాన్సర్ ఉన్న వారికి కూడా ఇవ్వం.
రైట్.
అది కూడా చాలా రేరు, కానీ ఆ హిస్టరీ మనం తీసుకోవాలి, డాక్యుమెంట్ చేసుకోవాలి, పేషెంట్స్కి ఎక్స్ప్లెయిన్ చేయాలి.
హుహు. రైట్.
They are fine.
Yeah!
Hundreds of patients I have treated. మా దగ్గర మెటబాలిక్ ఒబీసిటీ సెంటర్ ఉంది దాంతో.
మంచి
బట్ ముఖ్యంగా ఇప్పుడు ఏంటంటే అందరు అనుకుంటున్నారు there is no role for surgery. అది తప్పు. Bariatric surgery still has a very important role.
హ్మ్. హ్మ్.
Okay, అది డిపెండ్స్ ఆన్ మీ ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇప్పుడు నువ్వు బిఎంఐ థర్టీ ఫైవ్ ఉండి నీకు డయాబెటీస్ ఉంటే, నీకు ఫ్యాటీ లివర్ ఉంటే, హై బ్లడ్ ప్రెషర్ ఉన్నప్పటికీ ఈ patients definitely they should consider also bariatric surgery. చాలా ముఖ్యం ఇది. ఇప్పుడు ప్రపంచంలో ప్రస్తుతానికి ఏం రీసెర్చ్ జరుగుతుందంటే, ముందు మనం మెడికేషన్స్ తో ట్రీట్ చేయాలన్నా ముంజారో లాంటి డ్రగ్స్ తో, తర్వాత బ్యారియాట్రిక్ సర్జరీ చేసుకుందామా, లేకుంటే ముందు బ్యారియాట్రిక్ సర్జరీ చేసి తర్వాత ఈ మెడికేషన్స్ ఉపయోగించుదామా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో దానికి కూడా కొత్త క్లాసిఫికేషన్ వచ్చింది by the American you know obesity organization.
హ్మ్.
ఏమనగా బిఎంఐ థర్టీ ఫైవ్ వరకు ఉన్న వారికి treat with medication, you can consider bariatric surgery later. B M I forty and above ఉన్న వారికి plan for surgery, you can think about medication subsequently. So ఈ రీసెర్చ్ కూడా next one or two three years లో పబ్లిష్ అవుతుంది. మళ్ళీ అది అది that will become a standard of care and we can approach.
హ్మ్.
So నా దగ్గరకు వచ్చిన పేషెంట్స్కు నేను సలహా ఇచ్చేది అంటే, ఎక్కువగా బిఎంఐ ఉండి ఎండ్ ఆర్గన్ డ్యామేజ్ ఉన్నప్పటికీ వాళ్ళకి చెప్తాను, you can take the medication, ultimately ఇవి రివర్స్ కావు.
రైట్.
Okay, the best treatment for diabetes is bariatric surgery.
Bariatric surgery అది.
సివియర్ డయాబెటీస్ ఉండి అది మెడికేషన్స్తో మనం రెగ్యులేట్ చేయలేకపోతున్నాము, ఒబీసిటీ ఉన్నప్పటికీ definitely plan bariatric surgery and you can take this medications, this thing, because the effect of bariatric surgery in controlling diabetes and normalizing sugars is almost close to eighty percent, forty to eighty percent. That effect we don't get from these medications. So,
So sir, ఈ ఇంటరిమ్ ట్రీట్మెంట్స్ కొంచెం షేప్లో ఉండాలి అనుకున్న వాళ్ళకి ఫ్రీజ్ your fat cells అని మనం యాడ్ చూస్తాం.
hmm. Hmm.
ఎక్కడ పోతాయి అవన్నీ కరిగిపోయి అంటే యూరిన్లోంచి బయటికి పోతాయి అంటున్నారు. అది నిజమా చెవిలో పువ్వా? నిజం చెప్పండి sir please. We want to know because ఒక్కొక్క సెషన్కి ఏడు వేల రూపాయలు పోతుంది సార్, మినిమంలో మినిమం.
Hmm. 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 Hmm.
సో ఏడు వేల రూపాయలు ఖర్చు పెట్టి టెంపరీగా రిలీఫ్ వస్తుంది.
Hmm.
ఇన్ఫ్యాక్ట్ షేప్ అవుతారు వాళ్ళు, చూశాను నేను, ఐవ్ సీన్. బట్ కొన్ని రోజుల తర్వాత ఆ ఫ్యాట్ సెల్స్ మళ్ళీ రావు, ఇది పర్మనెంట్ అంటున్నారు. Is it really that simple?
It's nonsense. ప్రతి ఆరు నెలలకు, ప్రతి సంవత్సరానికి వెదర్ ఒక యంత్రం తీసుకొస్తారు. మన సిటీలో కూడా మంచి సైన్స్ బోర్డ్స్ ఉన్నాయి. థర్మోజెనిసిస్, అరగంట పడుకోండి, రోలర్స్ చేస్తాము, ఫ్యాట్ తగ్గుతుంది, వేస్ట్ లైన్ తగ్గుతుంది, ఇవన్నీ కూడా. లేకుంటే ఫ్యాట్ సెల్స్ తీసేస్తాము. ఇప్పుడు ఫ్యాట్ సెల్స్ మనము లైపోసక్షన్ అని ఎన్నో ఏళ్ళ నుంచి ఉండే కదా.
అదే అదే ఫ్యాట్ తీసి చూపిస్తారు మీరు.
అదే ఫ్యాట్ సెల్స్ లైపోస్ Okay, liposuction తర్వాత మళ్ళీ మనుషులు వెయిట్ పెరగలేదా?
ఇక్కడ నా సెల్స్ చూపించంటే they won't show.
Why did it fail? Why did liposuction fail? అంత ఒక సులభమైన procedure. You go there, you know thirty మినిట్స్లో వాడు ఫ్యాట్ సక్ చేస్తాడు. Two kilos, three kilos, one కిలోను తీసినప్పటికీ you know ఈ బాడీ కాంటూర్ కొద్ది బాగా అవుతుంది. But is it permanent? The answer is no. You are making fat all the time. What kind of a stupidity is that?
So you should control the fat making machine.
Yes, control the fat making machine. మీరు డైరెక్ట్ పాయింట్ చేశారు. I bet you're pointing to the brain.
Yes,
ఇట్లా అనలేదు మీరు, కొద్దిగా ఇట్లా పోయింది, but you're pointing to the brain.
కొంచెం పెద్ద బ్రెయిన్ పక్కకి వెళ్తుంది సార్.
<laughs> I was learning ఇంకేమైనా ఉందా అనేసి. So that is the problem. The problem is that you know all these gimmicks about you know కొత్త కొత్తగా this thing that is there.
Fat loss,
Ultimately body physiology భగవంతుడు ఎలా సృష్టించాడు, మన అనాటమీ ఫిజియాలజీ ఎలా వర్క్ అవుతుంది, you can't beat that. So fat cells will again grow. మళ్ళీ లావ్ అవుతారు, మళ్ళీ నెక్స్ట్ ప్రొసీజర్ పోతారు, అబ్డామినోప్లాస్టీ. ఇవన్నీ అవుతూ ఉంది లాస్ట్ ఫార్టీ ఇయర్స్లో.
tummy tuck అదేనా?
Tummy tuck, well, you got it right. You know get a liposuction. డబ్బులున్న వారికి సిక్స్ మంత్స్ తర్వాత టమ్మీ టక్, మళ్ళీ టమ్మీ టక్ తర్వాత టమ్మీ ఇక్కడ టక్ అవుతుంది. మళ్ళీ ఫ్యాట్ ఇంకెక్కడ పోవాలి? కొత్త ఫ్యాట్ ఎక్కడ పోతుంది? వేరే చోట్లకు పోతుంటుంది.
Correct.
Okay, those contours are altered. So these are all the different gimmicks that have some that we do out of vanity. Basically plastic surgery, ఇవన్నీ cosmetic surgeries, temporary fixes, But these drugs are truly game changer if properly used and this thing నేను ఎన్నోసార్లు అంటాను కదా, పెద్ద పేషెంట్స్ ఇచ్చినప్పటికీ, "Am I seeing your cousin brother?"
Properly administered. Medical supervision.
అరే ఏమయ్యా, నాలుగు నెలల కింద నువ్వు ఇలా ఉంటే ఎవరు నువ్వు- నీ- నీ పేరేనా జగదీష్ అనేసి ఒక ఉదాహరణకు మాట ఒక పేరు చెప్తున్నాడు.
అంత తగ్గిపోతారు సార్?
That's where we're people are becoming. I think they will come to stay for a long time, but proper use and understanding the side effects and combining still with bariatric surgery is a good answer.
So ఈ టాపిక్లో ఒక చివరి ప్రశ్న సార్. హెయిర్ రీప్లేస్మెంట్స్కి అంటే ఈ లుకింగ్ గుడ్ అనే కాన్సెప్ట్లో వస్తున్నాం కాబట్టి యాంటీ ఏజింగ్ అండ్ ఆల్సో ఏదో స్కాల్ప్లో ఇంజెక్షన్స్ ఇస్తే, of course peptides we've heard earlier also, peptides ఒకటి, తర్వాత పిఆర్పీలు ఇవన్నీ. ఇది కూడా ఇప్పుడు ఏదో రెవల్యూషనరీ ట్రీట్మెంట్ రీసెర్చ్ జరుగుతుందట, జుట్టు అలా పెరిగిపోతుందట.
ఎంతో మంది ఈ రెవల్యూషనరీ ట్రీట్మెంట్స్తో డాక్టర్స్ బాగా రిచ్ అయ్యారు.
Hmm.
Okay, some of them in America became you know hundreds of millions of dollars. జుట్టు పెరగడానికి ఇప్పటి వరకు కూడా nothing definitive has come, except మొన్న కొత్తగా లాస్ ఏంజలీస్ నుంచి యూసిఎల్ఏ అనే యూనివర్సిటీ నుంచి మొదటిసారిగా ప్రపంచం సృష్టించినప్పటి నుంచి కనుక్కున్నాము ఎందుకు బాల్డ్ అవుతారు, జుట్టు ఎందుకు రాలిపోతుంది.
Hmm. Hmm.
వాళ్ళు they understood the final mechanism, what chemical is responsible.
Hmm.
Now they finish the phase one drug trials. ఒకవేళ అది నిజమైతే that can be a game changer like G L P one drugs.
మ్మ్.
ఇంతవరకు అంతా చేసింది మనం suppressing the testosterone using the drugs after hair transplantation of different kinds of hair transplantation.
అవును
F U is the biggest technique that they are using. Yeah, ఈ కొత్తగా వచ్చిన పెప్టైడ్ ఎగ్జోజోమ్స్ స్టెమ్ సెల్స్ నుంచి, బేసికలీ ఇవన్నీ థైలాండ్ నుంచి ఎక్స్పెన్సివ్ డ్రగ్స్.
Minoxidil ఒకటి. మ్మ్. మ్మ్.
ఒక్క వయల్కు సుమారుగా మా డర్మటాలజీ సెక్షన్లో కూడా ఇప్పుడు అడిగిన వాళ్ళకి వాళ్ళు ఇస్తారు You know పేషెంట్స్కు, which cost you some you know ninety thousand rupees.
మ్మ్. ఒక వయల్ సార్?
ఒక ఒక వైల్కు. అది రెండుతో స్ప్లిట్ చేస్తారు you know all this stuff you know They say two or three times you take it.
ఎన్ని వెంట్రుకలు పెరుగుతాయి sir? Oh okay.
So it's a five minute procedure.
So basically మనం టాకింగ్ ఆఫ్ ఒక రెండున్నర లక్షలు ఇన్వెస్ట్ చేస్తే జుట్టు పెరుగుతుంది.
If you జుట్టు పెరుగుతుంది అనేసి అది కూడా ఏం గ్యారంటీ లేదు. So this exam, now the question is, is this temporary, is it permanent? If you don't understand how these things work, your hair growing for six months to one year, ఏం లాభం ఇంత డబ్బు ఖర్చు పెట్టినప్పటికీ?
మ్మ్.
So transplantation, hair transplantation with a proper technique with F U methodology is considered to be the best in the world today.
Hmm.
Okay, అది దాని ఖరీదు డిపెండ్స్ అపాన్ ఏ సెంటర్కి వెళ్తున్నావు, ఎలా ఎవరు చేస్తున్నారు.
మ్మ్.
అది యాభై వేలకు చేసుకోవచ్చు, అది ఇరవై లక్షలు కూడా చేసుకోవచ్చు. So the highest Well run centres, celebrities, ఇదంతా కూడా ప్రాపర్ టెక్నిక్స్ చేసే వారికి అంత ఖర్చు పెడతారు. So that is more of a permanent solution. Along with that మళ్ళీ you to take medications like finasteride అని, మినాక్సిడిల్ అని, you know ఈ Tablets తీసుకుంటూ జీవితం అంతా.
True.
అందుకని ఇప్పుడు ఏం చేస్తున్నారు, బాల్డ్నెస్ ఫ్యామిలీలో ఉన్నప్పటికీ ఇది కొత్తగా ఇప్పుడు మీ ఫ్యామిలీ మీ నాన్నగారు బాల్డ్ ఉన్నారనుకోండి, మీ అంకుల్స్ బాల్డ్ ఉన్నారనుకోండి, పిల్లలు ఏం చేస్తున్నారంటే యంగ్ వయసులో ఎయిటీన్ నైన్టీన్ ఇయర్స్కు వాళ్ళకి ఈ మినాక్సిడిల్, ఫినాస్ట్రైడ్ అనే టాబ్లెట్స్ మొదలు పెడుతున్నారు. సో that that వాళ్ళు ట్వంటీ ఫైవ్ థర్టీ ఇయర్స్కి వచ్చే వరకు ఆ బాల్డ్నెస్ ఇన్సిడెన్స్ బాగా తగ్గిపోతుంది.
ఇది safe sir?
Starting absolutely this is scientific recommendation what they are trying to do. దీని గురించి కూడా పబ్లిష్ చేశారు. So though they don't have to go for early hair transplant and you can prevent. See, baldness has a strong genetic background. Okay, male baldness అన్నప్పటికీ it's a Y క్రోమోజోమ్లో transmitted problem. Okay, అందుకొరకే ఒక ఫ్యామిలీలో మీ మదర్ సైడ్ నుంచి అంకుల్స్కు వీళ్ళందరికంటే నీకు బాల్డ్నెస్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. That's what it is you know. So to answer your question, ఎన్నో ఎగ్జోజోమ్స్ వల్ల ఉన్నాయి, డిఫరెంట్ పెప్టైడ్స్ ఉన్నాయి. ఓకే, ఎవరైతే ఎక్కువగా ఖరీదు ఉంటే మనం అనుకుంటాము this is the most well developed ones, but we have to be careful.
right.
That's all I can tell. Yes yes మన హైదరాబాదు గల్లీ గల్లీకి లేన్ లేన్కు ఒక సెంటరు.
అవును, జాగ్రత్త పడాలి సార్, because ఇది అమ్మ బాబోయ్.
ఓకే, ఎవరికి డబ్బు ఉన్నవాడు ఆ కొట్టు పెట్టేస్తున్నాడు. ఎవరో ఫ్యామిలీలో you know somebody is studied something, okay, get some of the technicians, ఒక బిజినెస్లో మార్చేశారు. సి, డెస్పరేషన్స్ ఉన్నప్పుడు ఏం చేస్తాం?
ఇలాగే this is
ఎలాగ obesity గురించి మాట్లాడాం కదా, అస్తమానం అద్దంలో చూసుకుంటప్పటికీ అసహ్యం పుడుతుంది మనకు, ఎందుకులా ఉన్నావు ఎందుకులా ఉన్నావు అనేసి taking this things.
రైట్.
Same thing, నీకు జుట్టు సరిగ్గా లేకపోతే ఎవరు పట్టుకుంటారు అది?
అంతే కదా, అంతే కదా సార్. ఇదివరకు సార్ మీకు గుర్తుందో లేదో యూఎస్లో సీరియల్ వచ్చేది బోల్డ్ అండ్ the beautiful అని.
Yeah, right.
ఇప్పుడు most wives are thinking bald and the beautiful. ఎందుకంటే జుట్టు అంటే Bold and beautiful అంటే అక్కడ భర్త బోల్డ్, భార్య బ్యూటిఫుల్ అని.
Oh, is it? Wives are thinking bald and beautiful?
ఇప్పుడు భర్తకు జుట్టు పోతుంది కాబట్టి బాల్డ్ అండ్ బ్యూటిఫుల్ అనుకుంటున్నారు. But this is a great solution sir. అంటే ఎప్పుడు కూడా I think age old time tested methods, bariatric surgery కావచ్చు, వాటి effect is completely not comparable to these temporary short cuts.
Yes,
అది క్లియర్గా అర్థమవుతుంది.
right, అంతే. సి, బ్యారియాట్రిక్ సర్జరీ కూడా చాలా మీనింగ్ఫుల్. అది ఎలా ఇవాల్వ్ అయింది over the decades? Because understanding the body's human system, human ఫిజియాలజీని understand చేసుకుంటూ ఇది ఇవాల్వ్ అయింది. ఓకే, ఆ సర్జరీలో కూడా ఎన్నో మార్పులు వచ్చాయి.
కరెక్ట్.
ముందు గ్యాస్ట్రిక్ బ్యాండింగ్ అన్నాము, గ్యాస్ట్రిక్ రూఎన్వై అన్నాము, తర్వాత B P D, you know bilio pancreatic diversion with duodenal switch అన్నాము, దాని తర్వాత శాడీ అన్నాము. ఇప్పుడు ఎక్కువగా ప్రపంచమంతా గ్యాస్ట్రిక్ స్లీవ్.
That is the dominant procedure throughout the world. కానీ గ్యాస్ట్రిక్ స్లీవ్ చేసినప్పటికీ కొన్ని కాంప్లికేషన్స్ వస్తాయి. ఏదంటే కాంప్లికేషన్ అంటే సైడ్ ఎఫెక్ట్స్, రీఫ్లక్స్. కొంతమందికి డయాబెటీస్ ఉండి లివర్ ప్రాబ్లం ఉన్న వారికి gastric sleeve may not be the right technique. May they need to think about gastric Roux-en-Y or B P D duodenal switch. ఇటువంటి సర్జరీస్ చేయడానికి surgeons have to be highly skilled. Sleeve is one of the easiest procedure. The other things are complicated. ఇప్పుడు రివిజన్ సర్జరీ అంటే ఒకసారి నువ్వు సర్జరీ చేయించుకున్నావు, మళ్ళీ నాలుగైదేళ్ళ తర్వాత వెయిట్ పుట్ ఆన్ చేసుకున్నావు. That is called revision surgery. ఆ ఒరిజినల్ అనాటమీ చేంజ్ చేసాం కదా, మళ్ళీ అనాటమీని వేరే రకంగా మార్చేసి how to reduce the weight. That revision సర్జరీకు బాగా ఎక్స్పర్ట్స్ ఉండాలి. So we at Continental Hospital now we have Doctor Keshav Reddy Manur from London నుంచి వచ్చాడు, London Obesity Centre.
Yeah yeah I interviewed him.
He has one of the most experience in these revision surgeries, complex bariatric surgeries, and uh, the man is very scientific, very thorough, and ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తాడంటే కేవలం సర్జరీ చేయడం కాదు, పేషెంట్స్కు you have to explain, prepare and make them understand. తర్వాత what micro nutrients, macro nutrients, how long they have to follow, ఇవన్నీ కూడా చాలా ముఖ్యం. సో it's not just ఒక సర్జికల్ ఒక లైన్లో ఉండేసి ఇవాళ నేను ఈ సర్జరీ. సుమారుగా మన దగ్గర ఇండియాలో ఇప్పుడు నలభై వేల బ్యారియాట్రిక్ సర్జరీ చేస్తాం. ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఎనిమిది వందలు, ఓకే, ఐదేళ్ల క్రితము ఇరవై వేలు, ఇప్పుడు నలభై వేలు.
ర్యాపిడ్గా అమేజింగ్గా పెరుగుతోంది.
ఓకే, ప్రపంచమంతా ఆరు లక్షలు. So it is continues to grow and more to grow. Only one percent of the people are able to get it done, means rest of the ninety nine స్తోమత లేదు.
అంత costly sir?
The costly bariatric surgery depends upon నువ్వు చిన్న టౌన్స్కి పోతే రెండు లక్షలకు చేస్తాడు. మెట్రోపాలిటన్ సిటీలో it is around two two and half to three lakhs to three and half.
It's not so bad.
Now if you look at the complications, నువ్వు డయాబెటీస్ ఉండి, ఫ్యాటీ లివర్ ఉండి, బ్లడ్ ప్రెషర్ ఉండి, హార్ట్ అటాక్స్ రావడము, హైపర్ లిపిడిమియా, కొలెస్ట్రాల్, దానికి ఎంత ఖర్చు పెడతావు? క్యాల్కులేట్ పర్ మంత్ మెడికేషన్, దాంతో suffering from complications. If you take all of that stuff, ఎన్ని లక్షలు అవుతుంది నీకు?
Okay.
Then you're basically reversing it.
ఇది ఇన్వెస్ట్మెంట్, ఇది cost of investment, not.
Absolutely. It's a cost of investment, right investment. If you do it at the right time, you can live longer, you can live happier, and economically you can make it, you know, very manageable.
This is very thorough sound advice sir.
Right.
చాలా మందికి డౌట్లు ఉన్నాయి, which is why I brought up these topics sir.
Right.
Sir, of course stress management, weight management inter connected గా బోల్డ్ విషయాలు మాట్లాడుతూ వచ్చాము. మీ దృష్టిలో ఇప్పుడున్న ప- కాలమాన పరిస్థితుల్లో ఫైనలీ సార్, ఏ మూడు మంచి హ్యాబిట్స్ ప్రతి కుటుంబంలో ఉండాలని భావిస్తారు లైఫ్ స్టైల్ ఫుడ్ కి సంబంధించి? What you believe are three very good practices every home should have with regard to lifestyle and food?
See, ముఖ్యంగా every home should have love.
Love.
Okay, and love అనేది కేవలం హస్బెండ్ వైఫ్ మధ్యలో కాదు, children. So నేను ఎప్పటి నుంచో చెప్తూ వచ్చాను, ఇప్పుడు ఇంకా ఎక్కువగా చెప్తాను మా డాక్టర్స్ కూడా. One meal in a day అంటే ఒక్క భోజనం దినంలో మొత్తం ఫ్యామిలీతో కూర్చొని భోంచేయండి. That is the best platform. ఎందుకంటే మనం పేరెంట్స్ కొద్దిగా ఎక్కువ అండర్స్టాండింగ్ ఉన్నప్పటికీ మనం ఏం భోంచేస్తున్నామో పిల్లలు కూడా చూస్తారు. You know మనం ఫైబర్ ఇంక్రీజ్ చేయండి, వెజిటబుల్స్ తినండి, ఫ్రూట్స్ తినండి. ఓకే, అటువంటిది వాళ్ళు కళ్ళతో చూసినప్పటికీ నిజంగా మా పేరెంట్స్ ఇలా భోంచేస్తున్నారు, ఇది హెల్తీగా ఉంటుంది. You know kids also get influenced. ఆ టైంలో మీకు అవకాశం దొరుకుతుంది మాట్లాడడానికి. కోపంతో చెప్పేసి, హే, నువ్వు వెజిటబుల్ తింటలేవు, take eat an apple, అలా ఉంటే పిల్లలు వినరు. So their young brains, they are influenced with lot of other peer pressures. అట్లా ఉన్నప్పటికీ that's the best అవకాశం టు ఎడ్యుకేట్ your children. ఆ మెథడ్స్ నువ్వు ఇంట్లో ప్రాక్టీస్ చేస్తూ you know help them. Now the problem comes in కొంతమంది వెజిటేరియనిజం. స్కూల్కి వెళ్ళినప్పుడు ఒక టెంప్టేషన్ ఉంటుంది. You know that can be emotional stress. Why am I not eating this? Why can't I eat X? You know, look at my friends. So even these things also, you have to come to explain. There is nothing wrong with vegetarianism, but do you have to be that strict?
అదే ఆ ఇంపోజిషన్ వల్ల వచ్చే కష్టాలు.
Right. Religiously, we transformed your culture, but culture can be changed for the sake of new age, new generation, new peer pressures. So that is something to individual family, but ముఖ్యంగా one meal a day family members తో కూర్చొని హడావడి you know పడకుండా ఒక టైం డిసైడ్ చేసుకొని చేస్తే that's one of the biggest things that I can advise. Next is communication. Family కమ్యూనికేషన్లో is extraordinary. అసలు నేను కూడా చేయలేకపోయాను because we're all so busy. ఇంటికి తిరిగి వచ్చే వరకు we have our own you know stresses. దాని తర్వాత ఈ మధ్యలో last decade or two decades, three decades still మన ఇంటికి వచ్చినప్పుడు వర్క్ we are carrying, ఫోన్లో మెసేజెస్, ఈమెయిల్స్ ఇవన్నీ కూడా మీకు కూడా వస్తూ ఉంటాయి. You know private టైంలో ఇవన్నీ కూడా, and we're still answering, still doing it. So ఎక్కడ టైం ఉంటుంది? పిల్లలు వస్తారు స్కూల్ నుంచి, వాళ్ళు భోంచేయాలి టైంలో, హోంవర్క్ ఉంటుంది, తర్వాత పడుకోవాలి. ఆ త్రీ అవర్స్లో నువ్వు మళ్ళీ one one and half hour you're spending talking to somebody, this thing, you know not able to give that time. లేకుంటే చిరాకు పుడుతుంది, ఏదో మెసేజ్ ఇస్తూ ఏదో చేస్తూ నువ్వు అలసిపోసినప్పటికీ నీకు కొద్ది మెంటల్ రిలాక్సేషన్ కావాలి. సో కమ్యూనికేషన్ ఉన్న ఫ్యామిలీస్లో చిల్డ్రన్తో and having a meal together, showing them the love, explaining to them, engaging them, those families which I see, their children will do well, the families will be more happy, and that journey will be very successful.
Great sir. మూడోది చెప్పాలి sir.
Yeah, last is about వాళ్ళ life journey. Okay, school and college, you know తర్వాత యూనివర్సిటీ, వెడ్డింగ్స్, మ్యారేజ్. మన దగ్గర సిస్టంలో పెద్ద ప్రెషర్ ఉంటుంది, కాంపిటీషన్ ఎక్కువగా ఉంటుంది.
అవును అవును
Okay, that again becomes a very important segment where నీ డిపెండెన్సీ ఒక టీచర్స్ మీద లేకుండా, ఒక ట్యూషన్ మాస్టర్ మీద లేకుండా, కేవలం ఒక మంచి స్కూల్కు రెండు లక్షలు పెట్టి సంవత్సరానికి పంపిస్తే అంత బాగవుతుందని ఆ అభిప్రాయంలో ఉండేసి పర్ఫార్మెన్స్ లేకపోయే వరకు అప్సెట్ కావడము. సో అక్కడ కూడా mother and father's engagement becomes very important. So అదే ప్రతి ఫ్యామిలీలో గ్రాండ్ పేరెంట్స్ ఉన్నప్పటికీ ఏమవుతుంది, వాళ్ళు some of the burden of the parents తీసుకుంటారు.
అవును అవును.
Okay, they can relate very well. అన్ని నీతులు చెప్తూ, ఎక్స్ప్లెయిన్ చేస్తూ, you know that is a very important force. నేను ఎప్పుడు కూడా అంటాను, survival of the grandparents is extraordinary important for the grandchildren.
హ్మ్.
So the third one is that వాళ్ళ లైఫ్ జర్నీలో డిఫరెంట్ స్టేజెస్లో హార్మోనల్ చేంజెస్ వలన హ్యూమన్ బిహేవియర్ ఆల్సో చేంజెస్.
హ్మ్. అవును.
Specially second decade of life, puberty టైంలో, పెరీ ప్యూబర్టల్ టైంలో మ్యాసివ్ చేంజ్ ఆఫ్ హార్మోన్స్. అప్పుడు అందరూ మనం చూస్తాం, స్పెషల్లీ ఆడపిల్ల అయినప్పటికీ కోపం రావడము, not respecting you, okay, ప్రతి చిన్న దానికి వాళ్ళు చిరాకు పడటము, all these things. But we don't understand these are normal hormonal changes. We have to be sensitive, sensible, connect with them.
హ్మ్. హ్మ్.
పర్లేదు, ఒక సబ్జెక్ట్లో బి వచ్చినా, ఒక సబ్జెక్ట్లో సి వచ్చినప్పటికీ it's not the end all and be all of the world. Make them holistic citizens. వాళ్ళు స్పోర్ట్స్కి వెళ్ళినప్పటికీ they want to play something, they want to swim something. అస్తమానం కేవలం చదువు, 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 ఐఐటి గోలు, మెడిసిన్ గోలు, ఇవన్నీ ఆ ప్రెషర్స్ పెట్టేసిన వరకు no, there is no holistic development of the children. They're only focused on one angle, and that's where the country also to some extent suffers and suffering.
Yeah!
We are only working for others in the world. See, we can't keep on quoting, here is Satya Nadella, here is Sundar Pichai. You know, in a world of eight billion people, one and a half billion people, how long are we going to be quoting? Yes, there are illustrious examples, no question.
హ్మ్.
A country like India should have millions of Satya Nadellas and Sundar Pichais. అలాంటి టాలెంట్ ఉంది మన దగ్గర.
హ్మ్.
We are one of the most religiously, culturally, racially stable people, diversity, peace.
Diverse, rich.
ఇవన్నీ మన దగ్గర ఉన్నప్పటికీ we are not able to utilize them properly. So the third one is that emotional connect within the family, which ultimately a major denominator or determinant of the success of that family.
I think very clear sir that మనకి మామూలుగా మీరు మంచిగా తినండి, వ్యాయామం చేయండి అని పనులు పెట్టకుండా చాలా మంచి అద్భుతమైన అడ్వైస్ ఇచ్చారు. అందరూ కలిసి కూర్చుని హాయిగా భోంచేయండి, హాయిగా పాత పద్ధతుల్లాగా ఒక మొత్తం స్ప్రెడ్ అవుట్ చేయండి the burden of everything and take it easy.
అదే. Right, right,
And these are the things that will stay with us forever.
absolutely.
So the truth of the matter is even Kareena Kapoor has to deal with her emotion some day.
<laughs>
అంటే ఎంత ఎంత సన్నగా ఉన్నా ఏం చేసినా.
Yeah.
And the truth of the matter is also that Lalitha Jewellers ఆయనకి జుట్టు లేకపోయినా he's a very happy man. He's a successful man.
<laughs>
So and he made it a style statement. So don't stress.
He did. <laughs> I met him once.
Yeah.
Okay. Yes. He laughs. Amazing. You know, that's what I'm telling you.
He laughs. Yeah yeah.
ఎక్కువ నవ్వేవారు జీవితంలో ఏ పని చేసినప్పటికీ కూడా they are the most happiest people. Okay. Their performance is at the peak. Their immune systems are better. They won't normally, typically, they, they won't put on weight also.
And they are very high performers వాళ్ళ వృత్తిలో.
అంతే కదా సార్.
ఓకే, అందుకు నవ్వుతూ ఆడుతూ అంతే అంటాం కదా, మన పెద్దలు అన్నారు కదా, నవ్వుతూ ఆడుతూ పాడుతూ మనం పని చేసుకోవాలి. That's what I meant.
అది.
I can't sing, but నవ్వుతాను, ఆడుతాను.
hmm. పాట మేము పాడుకుంటాం సార్.
బాగా.
ఆ, నవ్వుతూ బ్రతకాలి, నవ్వుతూ. ఉమ్, అది Wonderful conversation doctor Guru Reddy గారు.
Thanks అండి, thank you.
మీతో చాలా మీతో మాట్లాడి నిజంగానే నేను ఇందాక ఫస్ట్ ప్రామిస్ చేసినట్టు ఒక పదిహేను ఇరవై ఏళ్ళు తగ్గిపోయి ఉంటాయి వయసు అందరికీ, because అంత జీల్ వచ్చి ఉంటుంది. So until we catch up with you again, మీరు మీ అమూల్యమైన సమయం మాకు ఇచ్చినందుకు thank you so much. We're grateful to you.
Thank you అమ్మా. నేను కూడా I become very young today again. Thank you.
Thank you sir.
<laughs>